సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో మీడియా సెంటర్ను, media certification and monitoring సెల్ను జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, పోలీస్ కమిషనర్ కలమేశ్వర్తో కలిసి ప్రారంభించారు. మీడియా కోసం అందుబాటులో ఉన్న సదుపాయాలను, ఎంసీఎంసీ పనితీరుకు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా సెంటర్ ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందించాలని సూచించారు. శాటిలైట్ ఛానల్స్ లో వచ్చే వార్తను పూర్తి స్థాయిలో రికార్డ్ చేయాలన్నారు. వార్తా పత్రికలు, ఈ పేపర్లు, టెలివిజన్ ఛానళ్లు, స్థానిక కేబుల్ నెట్వర్క్లు, సోషల్ మీడియా, మూవీ హౌస్లు, సంక్షిప్త సందేశాలు, ఇతర ఆడియో, వీడియో, విజువల్ వీడియోలతో సహా ప్రకటనలను ఎంసీఎంసీ నుండి ముందస్తు అనుమతి పొందిన తర్వాతే విడుదల చేయాల్సి ఉంటుందని ఈ సందర్భంగా కలెక్టర్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు Ankit Kiran Kumar, trainee IAS Kiranmayi, trainee IPS Chaitanya Reddy తదితరులు పాల్గొన్నారు.
అలా పెట్టి అట్లీస్ట్ లాంగ్ పెట్టినా ఎక్కువ ఛానల్స్ కవర్ లేకుంటే అది సిస్టమ్ ఆపరేటర్ ఉన్నారా మీకు? ఇది న్యూస్ పేపర్స్ ఒక సెట్ పెట్టుకొని పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ ఏమేమి ఉన్నాయో అవి డే వైజ్ రెడీ చేసుకోండి. అంటే నిన్నటి నుంచి కూడా అది రిజిస్టర్లో మెయింటైన్ చేసుకోండి. ఏదైనా న్యూస్ ఐటమ్స్ కూడా.
ఇంకా ఆ కెమెరా ఇటు ఆ సైడ్.